నమస్తే ప్రజలందరికీ, నేను మీ TPJAC NEWS. ఈరోజు ఏదైతే మెడికల్ జేఏసీ ఉంది కాబట్టి ఫార్మసిస్టులు ఎవరైనా ఉద్యోగం చేయాలంటే ఇక్కడ ప్రతి ఒక్కటి పేపర్ స్టేట్మెంట్కు ఏదో న్యూస్లో చదవడం తప్ప ఏం జరగని పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలకు కూడా అంత చిత్తశుద్ధితో ఉండడం జరుగుతుంది. కనుక ఈరోజు ఏదైతే ఉందో డ్రగ్ ఇన్స్పెక్టర్లు అయితే మెడికల్ షాపుల్ని తనిఖీలు చేయాలంటే అక్కడ ఈ ఇట్లా జరుగుతుంది. ఏం జరుగుతుందో ఒకసారి చూడండి మిత్రులారా. ఇగో తనిఖీలకు రేటు, అనుమతులకు సపరేటు, ప్రాణాలు తీస్తుంటూ పచ్చుకో పట్టించుకోవడం లేదు. పాలమూరులోని సిండికేట్ మెడికల్ మాఫియా, ఫార్మసీలకు కిరాయి సర్టిఫికెట్లు కోర్టులో పడగెత్తనున్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు. వాస్తవానికి ఇక్కడ డ్రగ్ ఇన్స్పెక్టర్ లంచాలు తీసుకుంటున్నారు తప్ప లాభాలు చేయడం లేదు. వీళ్ళు కనీసం ఇన్స్పెక్షన్ చేసి నోటీసులు ఇచ్చినట్లయితే ఇది వరకు ఎప్పటికో క్లోజ్ చేసే అవకాశం ఉండేది. ఇంతవరకు కూడా మీరు క్లోజ్ చేస్తలేరు అంటే ఏడీలు పని చేస్తలేరా, డిఐలు పని చేస్తలేరా, డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ గిట్ట మిమ్మల్ని పట్టించుకోవడం లేదా? మరి ఒర్రేవాడు ఒర్రుకుంటూనే చావాలి, గిర్రేవాడు గిర్రుకుంటూ చావాలన్నట్ట. ఇది ఖచ్చితంగా ఫార్మసిస్టుల కోసం ఫార్మసిస్టులు ఖచ్చితంగా ప్రతి ఒక్క మెడికల్ షాపులు తనిఖీ చేయవలసిన అవసరం ఇక్కడ ఎన్జిఓ సంస్థల తరపున ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ అమ్మడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినాయి ఉన్నది. ఇక్కడ పాలమూరు నుంచి వచ్చిన న్యూస్ను చూసుకున్నట్టయితే ఇగో Vijetha medical general store chemist druggist అని తనిఖీలలో ఒక రేటు కలిపింది. ప్రాణాలు తీస్తున్న పచ్చుకో పట్టించుకోవడం లేదు. పాలమూరులో సిండికేట్ మెడికల్ మాఫియా. పాలమూరు అనే కాదు, మొత్తం తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఇదే ఇదే పద్ధతి. ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా పనిచేసినట్టు కరెక్ట్ లేదు. అందరికి రెండు వందల శాతం ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా ఇంతవరకు క్లోజ్ చేసిన చరిత్ర లేవు. ముందుకు పోతే ఆ చేస్తున్నాం కదా, నోటీసులు ఇచ్చినాం కదా, ఎవరికి ఇచ్చినావు నోటీసులు, ఎవరిని క్లోజ్ చేసినావు, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఇది పద్ధతేనా? అరే ప్రభుత్వ సొమ్ము ఒక్కొక్కరి చెమట సుక్కలు రక్తబొట్లు వచ్చిన పన్నులను కట్టినటువంటి వాళ్ళ కష్టాలతో నచ్చినటువంటి పన్నులతో మీకు జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలను కూడా మీరు సద్వినియోగంగా చేయకుండా ప్రజలకు ఏ న్యాయం చేసినట్టు? కష్టపడి చదివినానికి కష్టపడి చదివి ఉద్యోగాలు రాగానే జల్సాలకు అన్నట్టు ఇది ఇది పద్ధతి కాదు కదా. ఇదే ఎక్కడ చనిపోయారు, ఎందుకోసం చనిపోయారు, ఎవరి తప్పుదం వల్ల చనిపోయారు అన్నది ఒకసారి చూద్దాం మిత్రులారా. తనిఖీలకు రేటు, అనుమతులకు సపరేటు. పాలమూరు జిల్లాలోనే నిధులు నిర్వహించిన నిర్వహిస్తున్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు కోట్ల పడగలెత్తారు. మెడికల్ షాపుల అనుమతులు ఒక రేటు, రెన్యువల్కు సపరేటు, తనిఖీలకు వస్తే మరో రేటు, పండుగలకు మర్యాద మర్యాదగా వేరట. ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క కాడ లంచం లేనిదే ఫైల్ కలవట్లేదు. బ్రోకర్లతో సిండికేట్ అయిన వ్యవస్థ డ్రగ్ ఇన్స్పెక్టర్లది. బ్రోకర్లలో లైసెన్సులు చేస్తేనే డిఐలు ఇన్స్పెక్షన్లకు వస్తున్నారు. నేను ఆల్ డిస్టిక్లలో చూసిన. అదే కామన్ మ్యాన్ లైసెన్స్ పెట్టేది ఉంటే ఇది కరెక్ట్ లేదు ఫార్మాట్ అంటారు. మరి కరెక్ట్ ఏందో మీరు పెట్టే విధంగా కరెక్ట్ లేదన్నది మీరు చెప్పాలి కదా. ఒక్క లైసెన్స్ ఎత్తే ఇరవై వేలు అన్నట్టు డిమాండ్. ఎందుకంటే డిఐకి పదివేలు ఇవ్వాలి, మాకు పదివేలు, వాస్తవానికి చాలని ఖర్చు మూడు వేలు.
ఫార్మాట్ చేస్తే వెయ్యి తీసుకొని, ఆన్లైన్ చేసినందుకు ఐదు వందలు తీసుకొని, ఇంకో ఐదు వందలు వెయ్యి, ఐదు వేలలో పోవాల్సింది ఇరవై వేలు ఎవరికి కట్టవలసిన అవసరం ఎందుకు? నీకు ప్రభుత్వం సొమ్ము సాలరీలు రావట్లేదా? లైసెన్స్ కరెక్ట్ క్యాండిడేట్లకు ఇవ్వాలి కానీ ఫేక్ సర్టిఫికెట్లకు ఎందుకు లైసెన్సులు ఇస్తున్నారు? రిజిస్టర్ ఫార్మసిస్ట్ కాని వాడికి ఎందుకు షాపులు లైసెన్సులు ఇస్తున్నారు? First question. Second question, మీరు ఫార్మసీలు తనిఖీలు చేయట్లేదు మెడికల్ షాపులు. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం మీద నిఘా పెట్టవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా వన్ ట్వంటీ ఎక్సెప్ట్ స్కేర్ లేని మెడికల్ షాపులు వందలాది ఉన్నాయి. మీరు అసలు లైసెన్సులు కాదు, ఎక్స్పైర్ అయిన మూ త్రీ మంత్స్ ఉన్నటువంటి మెడికల్ షాపులలో ఎక్స్పైర్ టాబ్లెట్ తీపిస్తున్నారా? H one drug registration maintain చేస్తున్నారా? అసలు as far all registration register pharmacist చేయవలసిన రిజిస్టర్ ఫార్మసిస్ట్ లేనప్పుడు, మీరు తనిఖీలు చేయనప్పుడు మీరు ఏం చేస్తున్నట్టు మీ డ్యూటీ? మిమ్మల్ని తిట్టవలసిన అవసరం ఉంటుందా లేదా? అడగవలసిన అవసరం ఉండదా? ఇది పద్ధతి కాదు కదా. ఖచ్చితంగా ఇక్కడ కరవ కట్టినట్టు చొచ్చిండ్రు. ఆ అమాయకుడి ప్రాణాని మరణానికి కారణం ఎవరు? జడ్చర్ల పట్టణానికి చెందిన యువకుడు పాలమూరు జిల్లా ఆసుపత్రి జనరల్ దవాఖానలో వైద్యం కోసం చేరాడు. ఈ ప్రక్రియలో మధ్యాహ్నం వరకు ఆరోగ్యంగా ఉన్న ఆయన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ముందున్న ఓ మెడికల్ షాప్ ద్వారా కొనుగోలు చేసి ఇచ్చిన ఇంజెక్షన్ వికటించింది వల్ల మరణించినట్టు తెలిసింది. వాస్తవానికి హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ లేబల్ మెడికల్ రిప్రజెంటేటివ్లు తెచ్చినటువంటి షాంపీలు కూడా యూజ్ చేసిన చరిత్రలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల కంటే దారుణమైనటువంటి మెడిసిన్ నడుస్తున్నాయి. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా పర్ఫెక్ట్ వచ్చే మెడిసిన్ ప్రజలకు అందడం లేదు. మరి ఎంతవరకు రికార్డులు రాస్తాను, ఎంతమంది ప్రజలు వస్తుందో ప్రభుత్వ ఫార్మసిస్టులు చెప్పిన తీరు లేదు. వాస్తవాలకు అవాస్తవాలు మాట్లాడితే ఘోరమైన ప్రమాదంలో ఉంది. ప్రభుత్వం దయతలిసి మీరు సపోర్ట్ చేస్తారా? ఖచ్చితంగా డిఎంహెచ్ఓలకు కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్లకు కానీ, ఏడీలకు కానీ లైవ్లు వచ్చి మీరు చేసినటువంటి ఉద్యోగాలు ఏందయ్యా సార్లు అనుకుంటా ఖచ్చితంగా మేము తనిఖీలు చేసి లైవ్ వీడియోలు పెట్టడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో ఇంతవరకు ఎన్ని వచ్చినాయి, ఎంతవరకు జరుగుతుంది అన్నది. ప్రభుత్వ మెడికల్ షాపులు కరెక్ట్ పనిచేస్తే ప్రైవేట్ మెడికల్ షాపులు ఎందుకు పుడతాయి పుట్టగొడుగులల్లా? మరి ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ షాపులకు యూనియన్లు ఎందుకోసం వచ్చినాయి? ఆ యూనియన్ల వల్ల ఎవరికి ఉపయోగం? ఇట్లా ఇష్టమైనటువంటి డ్రగ్స్ ఇసుకుంటా చచ్చిపోతా అంటే చూసుకుంటుంటామా చెప్పండి? అడగకుండా తప్ప ప్రజలారా? అడగడమా కరెక్ట్ కాదా? ఎన్నైనా కేసులు పెట్టుకుందామా, కేసులు లేకుండా? జీవితంలో రెండే కావాల్సింది, విద్య వైద్యం రెండు ఫ్రీగిస్తే ప్రజలకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఏ ప్రభుత్వం అయినప్పటికీ. ఆయనకి విలువనిచ్చినప్పుడు విద్య అన్నది తెలివి మంతునిగా ప్రకటించుకుంటే ఆయనకున్న హక్కులు వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఖచ్చితంగా కోట్ల కోట్లకు పడగలెత్తలాట. పాలమూరు జిల్లా సిండికేట్ మెడికల్ మ్యా మ్యాఫ్ ఇచ్చే లంచ లంచాలకు అలవాటు పడిన ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నతాధికారులు కోట్లకు పడగలెత్తరా. మెడికల్ షాప్ల నిర్వహణ అనుమతులు ఇచ్చే సమయంలో రూపాయలు యాభై వేలు లంచం, సదర్ మెడికల్ దుకాణం రెండు వేల రూపాయలు పదివేల నుంచి ఐదు వేల దాకా పడగలు సందర్భంగా బంపర్ ఆఫర్లు ఇవ్వాలట మెడికల్ షాప్ల నిర్వాహకుల సార్లకు. వాస్తవానికి మీకు లంచాలు ఏం చేయడానికి ఇయ్యడా? మీకు ఖచ్చితంగా ప్రాపర్గా మీకు లంచం ఇస్తే ఎంతున్నా మీరు లైసెన్సులు ఇస్తారు. మీరు లంచాలు ఇవ్వడం బంద్ చేయాలి డ్రగ్ ఇన్స్పెక్టర్లు. ఖచ్చితంగా లైవ్లోకి వచ్చి మీరు ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత హోల్సేల్ రిటైల్ అయితే వన్ ఎయిటీ ఎక్సెప్ట్ స్కేర్ ఉన్నదా లేదా చూసుకోవాలి. రిటైల్ కౌంటర్ అయితే వన్ ట్వంటీ ఎక్సెప్ట్ స్కేర్. వాస్తవానికి రూల్స్ ప్రకారం కూడా కనీసం లెంతే ఉండలేదు అక్కడ. ఇంకా ఏసీని దేవుడు ఎరుగు, ఫ్రిడ్జ్ దేవుడు ఎరుగు. మినిమం టెంపరేచర్ లేని మెడిసిన్స్ కూడా ఫెయిల్ అయ్యి ఇట్లా వికటించి చచ్చిపోయే అవకాశాలు లేవా? మినిమం మీ డ్రగ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎంత టెంపరేచర్ ఉండాలి, ఎంత అన్నది మినిమం గైడ్ లైన్స్ ఏమైనా ఇచ్చారా? కనీసం ఇచ్చిన క్యాండిడేట్ రిజిస్టర్ ఫార్మసిస్ట్ అయినా? ఇది రాష్ట్రం మొత్తం జరుగుతున్న వ్యవస్థ కాబట్టి ఖచ్చితంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ దీంట్లో లంచాలు తీసుకుంటారు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ చెప్పవచ్చు. మేము ఎక్కడ తీసుకుంటున్నాము అంటే.